నగరపాలక సంస్థ సిల్డ్ విభాగంలో ఒప్పంద కార్మికుడిగా గత 11 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆర్జీ బాలకృష్ణ ఇంటర్నేషనల్ ఓపెన్ కేటగిరీలో పవర్ లిఫ్టింగ్లో బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. ఇప్పటికే అనేక మెడల్ సాధించిన బాలకృష్ణను 9వ వార్డు ఇన్ఛార్జి, మాజీ కార్పొరేటర్ కోసూరి చండీప్రియ, ఎంహెచ్ఓ డాక్టర్ వినూత్న సత్కరించి నగదు ప్రోత్సాహకం అందించి అభినందనలు తెలియచేయడం జరిగింది. క్రీడాకారులను ప్రోత్సహించి ఆర్ఎంసీ వారికి తగిన గుర్తింపు వచ్చేలా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 9వ ward sanitary inspector Rasheeda, sanitary silt inspector Dhanraj, sanitary secretary Srinivas, Sambasivudu తదితర ఇతర సిబ్బంది పాల్గొని సదరు క్రీడాకారుని అభినందించారు.
రోజు మనందరం ప్రత్యేకించి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు రాజమండ్రి ప్రజలందరూ కూడా గర్వకారణంగా మనందరం చెప్పుకునే ఒక రోజు. ఎందుకంటే మన నగరపాలక సంస్థకు చెందిన, ప్రత్యేకించి మన నగరానికి చెందిన ఆర్జీ బాలకృష్ణ అనే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఒక తన ప్రతిభతో వెయిట్ లిఫ్టింగ్, పవర్ లిఫ్టింగ్లో ఇటీవల జరిగిన టర్కీలో బ్రాంజ్ మెడల్ అనేది తీసుకురావడం జరిగింది. దీనికి మన రాజమహేంద్ర ప్రజలందరూ కూడా గర్వించదగ్గ విషయం. ప్రత్యేకించి క్రీడారంగంలో మన నగరానికి ఇంత మంచి మెడల్స్ తీసుకొస్తున్న వ్యక్తి మన నగరపాలక సంస్థకు చెందిన వ్యక్తి కావడం మరింత గర్వకారణం. ఆయన తన డైలీ చేసే పనులన్నీ చేసుకుంటూనే ఈ విధంగా స్పోర్ట్స్లో కూడా రాణించడం అనేది మనం అందరం కూడా ఎంతో హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఆయన గత 11 సంవత్సరాలుగా ఒప్పంద కార్మికుడిగా మన నగరపాలక సంస్థలో పనిచేస్తూనే క్రీడల్లో కూడా మంచి ప్రతిభని చూపిస్తూ మెడల్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇటువంటి వ్యక్తులకి ప్రోత్సాహం అందించడం మనందరి బాధ్యత. దీనికి సంబంధించి మన నగరపాలక సంస్థకు కూడా మన ఎమ్మెల్యే గారి ద్వారా మేమందరం స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి వ్యక్తులకి మరింత ముందుకు వెళ్ళేలాగా వాళ్ళకి అవకాశం కల్పించాలని, అదేవిధంగా వాళ్ళు ఏదైతే ఈ క్రీడా పోటీలకు వెళ్ళేటప్పుడు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒడిదుడుకుల్లో కూడా సహాయకారంగా మన ప్రభుత్వం కూడా దృష్టికి కూడా తీసుకెళ్లి ఈయనకి తగు విధంగా ఈయన ప్రతిభకి గుర్తింపు కలిగేలాగా కృషి చేస్తామని హామీ ఇస్తూ, ఈ రోజు 9వ వార్డులో నిన్నటి నుంచి ఆయన షిల్ట్ బ్యాచ్లో విధులకు హాజరవుతుండగా ఆయన గురించి తెలుసుకుని మాకు తోచినంతగా ఏదో ఆయనకి ఒక మెమరీగా ఒక చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది, ఆయన ప్రతిభను గుర్తించినట్టుగా. ఇదే విధంగా మన నగరపాలక సంస్థ వారు, అదేవిధంగా మన ప్రజాప్రతినిధులు కూడా ఈయన ప్రతిభను గుర్తించి ఈయన భవిష్యత్తులో మరింత మెడల్స్ తీసుకొచ్చి మన నగరానికి, అదేవిధంగా మన దేశానికి కూడా గుర్తింపు తెచ్చే భాగంలో ఆయనకి తోడ్పడాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు నగరపాలక సంస్థ సిల్ట్ విభాగంలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ కార్మికుడు అర్జీ బాలకృష్ణ మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో పవర్ లిఫ్టింగ్లో మనకి బ్రాంజ్ పతకం తీసుకురావడం ఎంతో గర్వకారణం. ఇది రెండోగా మనకి ఘనత మనకి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి మొదట మలేషియాలో తీసుకురావడం జరిగింది. ఈరోజు టోక్యోలో జరిగిన పవర్ లిఫ్టింగ్ కాంపిటీషన్స్లో మనకి అవార్డు అనేది రావడం జరిగింది. సో మేమందరం కూడా కార్పొరేషన్ నుంచి, అదేవిధంగా నగరపాలక సంస్థ నుంచి, రాజమహేంద్రవరం నుంచి ప్రజానీకం కానీ మనకి అందరూ కూడా మనం అర్జి బాలకృష్ణని మేము సన్మానించుకోవడం జరుగుతుంది. అలాగే అభినందించడం కూడా జరుగుతుంది. ఇలానే మరెన్నో ఎత్తులు ఎదుగుతూ అన్ని విధాలా కూడా ముందంజగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాము. తన ప్రతి ప్రయాణంలో కూడా మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామని కూడా మేము చెప్పడం జరుగుతుంది. Thank you.